హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ శారీ అయితే కట్టి చూపిస్తాను. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఎలా కట్టాలన్నది కొంతమంది తెలియకపోవచ్చు. అలాంటి వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. మీ అందరికీ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇంకా మీకు ఎలాంటివి వీడియోస్ కావాలి అన్నా, ఎలాంటి టైప్ ఆఫ్ శారీస్ డ్రేపింగ్స్ కావాలి అన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకైతే అవి కట్టి చూపిస్తాను. ఈరోజు వచ్చేసి ధోతి టైప్ శారీ అయితే కడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి శారీ తీసుకున్నాం కదా, మన రైట్ సైడ్ వచ్చేసి మనం కొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొంచెం తక్కువ, అంతే. మన లెఫ్ట్ సైడ్కి మన రైట్ సైడ్ వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మన రైట్ సైడ్ వచ్చేసి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదా, మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇటు రైట్ సైడ్ వచ్చేసి ఎక్కువగా ఉండాలి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను చూసారు కదా, ఇక్కడ మీకు క్లియర్గా రైట్ లెఫ్ట్ అని కూడా పెట్టి చూపిస్తాను. ఓకేనా? మన ఇప్పుడు మన లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇప్పుడు మనం మన కాలు కింద నుంచి ఇలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది వచ్చేసి మనం మన కాలు కింద నుంచి ఇలా తీసుకొని జస్ట్ మనం కుచ్చులు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. జస్ట్ ఇలా కుచ్చులు పెట్టుకొని మన వెనకాల ఇలా చెక్కుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీరు చాలామంది ఎలా కడతారనుకుంటారనమాట. చాలా ఈజీగా మీరు కట్టేయచ్చు. మీ పిల్లలకి స్కూళ్ళల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ అయినా కూడా మీరే కట్టేయచ్చు. క్లాసికల్ ప్రోగ్రామ్స్ అయినప్పుడు కూడా ధోతి టైప్ అయితే చాలా ఇంపార్టెంట్ కదా పిల్లలకి. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ కొంగు చెక్కాం కదా, అక్కడ నుండి మనకు కొంచెం కొంగు అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, దాన్ని ఇదే విధంగా జస్ట్ మనం పళ్ళు ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా చిన్నగా, అంటే మనకు బార్డర్ హైలైట్ అయ్యే విధంగా నీట్గా సెట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలా నీట్గా పెట్టేసుకొని పెట్టుకుంటే మనకి ఇక్కడ లైన్స్ అనేవి కూడా మనకు సైడ్ ప్లేట్స్ లాగా కొంచెం నీట్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇలా నీట్గా కొంచెం సెట్ చేసుకోండి, అంతే. ఓకేనా? ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ పిన్ను లేదంటే ఇలా దోపేసినా సరిపోతుంది. మీరు కావాలి అంటే పిన్ కూడా పెట్టుకోవచ్చు. జస్ట్ ఇలా దోపేసినా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా నేను దోపేసుకుంటున్నాను. పిల్లలకైతే కొంచెం పిన్ లాంటివి పెట్టేయండి. డ్యాన్స్లు కూడా చేసినప్పుడు కొంచెం ఊడిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి సేమ్ ఇదే విధంగా మనం కాళ్ళ నుండి కిందగా తీసి జస్ట్ మనం మన కొంగు పళ్ళు ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే అంత పళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా జస్ట్ 2 మినిట్స్లో మనమైతే ధోతి టైప్ శారీ అనేది కట్టుకోవచ్చు. జస్ట్ అర్థం కావాలి, అర్థం అయితే చాలా ఈజీగా కట్టేయచ్చు. ఇక మీద మీ పిల్లలకే మీరే కడతారని అనుకుంటున్నాను. మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. ఇంకా ఇలాంటి టైపు మీకు శారీస్ కావాలి అన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే కడతాను. రీసెంట్గా వచ్చేసి స్నేహ మేడం గారు శారీ కట్టారు కదా 2 టైప్స్, అది కూడా నేను వీడియో చేశాను, కానీ అది ఎడిటింగ్ చేయలేదనమాట, చాలా రోజులైంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా దాన్ని కూడా చూసి తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జస్ట్ మనం పళ్ళు ప్లేట్స్ పెట్టుకుంటాం కదా, సేమ్ అదే విధంగా పెట్టుకొని ఇక్కడైతే మనం పిన్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బ్లౌజ్ వేసుకోలేదు కదా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వేసుకొని ఎలా ఉందన్నది లుక్ అనేది మీకు చూపిస్తాను. మన కాళ్ళ దగ్గర కూడా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ధోతి టైప్ లాగా వస్తుంది. నేను ఇక్కడ ఏంటంటే ఈ శారీకి అసలు బార్డర్ కనిపించకుండా చేద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు ఒక సైడ్ నేను వచ్చేసి లేస్ వేసుకున్నాను ఈ శారీకి. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న శారీ అనమాట. కొంచెం చిన్నగా ఉంది, కొంచెం మన శారీస్ అయితే కొంచెం పెద్దగానే ఉంటాయి. ఇది మీషోలో తీసుకున్నాను కాబట్టి కొంచెం చిన్నగా ఉంది. చూసారు కదా ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ ఇది నా బ్లౌజ్ వేసుకొని కట్టి చూపిస్తాను. కొంచెం మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి. ఇది జస్ట్ చాలా ఈజీగా కట్టేయచ్చు, చాలా సింపుల్గా కట్టేసుకోవచ్చు అనమాట ధోతి టైప్ శారీ. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే బ్లౌజ్ వేసుకొని వచ్చేసాను. కాకపోతే నేను ఇంతకుముందుకు వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ తీయలేదు కదా, ఇప్పుడు వచ్చేసి మనకు సెట్ అవ్వట్లేదు కదా అని మళ్ళీ నేను బ్లౌజ్ వేసుకున్న తర్వాత బార్డర్ మొత్తం టూ సైడ్స్ కనిపించాలని మళ్ళీ ఇలా కట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇంకా నీట్గా హైలైట్ అవుతుంది అనమాట. మనకు వన్ సైడ్ బార్డర్ ఉంది కాబట్టి ఇట్లా టూ సైడ్స్ సెట్ చేశాను, చాలా నీట్గా అనిపిస్తుంది. ఇలా అయితే ఇంకా బాగుందనమాట. సేమ్ అదే విధంగా కాకపోతే బార్డర్ తీసి కట్టాను అనమాట. చాలా నీట్గా ఉంది కదా లైన్స్ కూడా. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మన కళాకారులు ఇలా ధోతి టైప్ శారీ కట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు కదా, జస్ట్ ఇలా చెక్కి చూపిస్తున్నాను. కాకపోతే నాకు కొంగు అందట్లేదు అనమాట, అంటే కొంచెం చిన్నగా అయ్యింది నాకు శారీ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కదా, మనకు మీషోలో అయితే కరెక్ట్గా అయితే రాదు శారీ, అందుకోసం అది కొంచెం చిన్నగా ఉంది. కాకపోతే ఇది అయితే ధోతి టైప్కి బాగా సూట్ అవుతుందని ఈ శారీ తీసుకున్నాను. నేను ఈ శారీ మీద అయితే చాలా ప్రయోగాలే చేశాను అనమాట. చాలా బాగుంటుంది, చాలా లుక్ కూడా చాలా వెల్వెట్ అవుతుంది అనమాట, చాలా బాగా కనిపిస్తుంది. అందుకోసం అయితే ఎక్కువ ఈ శారీ మీదనే ఎక్కువ చేస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి, ఓకేనా? ఎలా అనిపించింది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అన్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ శారీస్, అంతేకాకుండా శారీ ప్రీప్లేటింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. హ్యాంగర్ ఫోల్డింగ్, అలాగే pleating, fluffy plates, different types of saris కూడా మన దాంట్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలాంటివి కావాలన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు మనకు బ్యాక్ ఎలా ఉంటుంది, ఫ్రంట్ ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. కాకపోతే నేను ఫుల్ వీడియో అంటే మనకు షార్ట్లో